ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చోటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు నీకే స్తోత్రములు తండ్రి. నీవిచ్చిన సమయాన్ని బట్టి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నీవిచ్చిన సమయమును సద్వినియోగం చేసుకుని దేవా, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నామయ్యా. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే తండ్రి. మమ్మలను కాపాడి రక్షించే దేవుడవు నీవే తండ్రి. నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. ఏ దుష్టుడు కూడా మా దేశం మీదకి దాడి చేయకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. దుష్టులను, దుర్మార్గులను దూరపరచండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడమని అడుగుచున్నానయ్యా. వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. అంత్యదినములలో అపాయకరమైన కాలములు సంభవించునని నువ్వు తెలియజేస్తున్నావు తండ్రి. అటువంటి భయంకరమైనటువంటి అంత్య దినాలలో మేము బ్రతుకుచున్నామయ్యా. ప్రతిదినము కూడా అపాయకరమైన స్థితి నుంచి నా ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా తప్పించి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలకు ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ దయలో, మనుషుల దయలో ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా వర్ధిల్లటానికి సహాయం చేయండి అయ్యా.
వారి యొక్క చదువుల్లో నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను ప్రభువా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నావు ప్రభువా. అటువంటి మేలైన జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా నడిపించండి. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవా. నీకే స్తోత్రములయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాల్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవిచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి వారి ప్రయాణమంతటిలో కూడా నాయన మీరే సహాయం చేసి నడిపించండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి దేవా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క వివాహాలలో నీ సహాయం దయచేయండి నా ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేయండి. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి దేవా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నారయ్యా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి సహాయం చేసి సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరచమని నేను వేడుకుంటున్నానయ్యా. వివాహాలకు కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నా ప్రార్థన ఆలకించు దేవా, అంగీకరించండి నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క ప్రసవ దినములు తోడేయండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి దేవా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతంలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నా ప్రభువా, మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి అయ్యా. హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా దయతో జ్ఞాపకం చేసుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరే ఉండి నడిపించండి. నీ శాంతి సమాధానము ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, కష్టాలు ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి దాంపత్య జీవితాన్ని దీవించమని ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. ఎంతోమంది ప్రభువా విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ గొప్ప కార్యాలను జరిగించండి. దేవానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ గొప్ప కార్యాలు జరిగించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలిగా ఉంచి దుష్టిని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి వాహనం నడిపే ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీరే నడిపించుకోండి. దేవానికే స్తోత్రాలయ్యా. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా కాపాడండి అయ్యా. దినదినము ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయ్యా. రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు అనేక రీతిలుగా ప్రభువా దినదినము కూడా జరుగుతున్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పించండి, మీరే కాపాడండి ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి, వారితో మీరు మాట్లాడండి. వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరిచి అపవాది క్రియలన్నీ కూడా లయపరిచి ప్రభువా, నీ యొక్క ఆత్మ చేత నీ శక్తి చేత నింపబడి ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా, సహాయం చేయండి. అటువంటి ఆలోచనలు, తలంపులు ఎవరికి రాకుండా అపవాదిని లయపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరే పాపమైన బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభువా, సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క పాపపు బంధకాల నుంచి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పాపములను విడిచిపెట్టి ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నైనా రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి. ఉన్న పాటున వారు మార్పు చెంది నీ వైపు చూసే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. నశించిన దానిని వెతికి రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి. నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. ఎవరైతే నశించిపోతున్నారో వారందరితో మీరు మాట్లాడండి. వారి యొక్క హృదయాలను తెరవమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించమంటున్నారయ్యా. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. అటువంటి అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి అయ్యా. ఆ విధముగా ప్రార్థించి ప్రతి ఒక్కరు కూడా స్వస్థత పొందుకునే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనే అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి. వారికి మీరే సహాయం చేసి, మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచమని అడుగుచున్నాను తండ్రి.
వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా మీరే సహాయం చేయండి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి ప్రభువా. పరిపాలించే నాయకుల్లోనూ, ప్రధానుల్లోనూ, అధికారుల్లోనూ, మంత్రుల్లోనూ ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి నీ న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి కూడా మీరే అందించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. నీ బిడ్డలకు నేను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభుత్వాల ద్వారా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించి ప్రతి ఒక్కరు కూడా చక్కని గృహాలు కట్టుకోవటానికి మీరే సహాయం చేయండి. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి మీరే సహాయం చేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్త మెరిగిన దేవుడు అయ్యా. ప్రతి ఒక్కరు కూడా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. పేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి దేవా. సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి దేవా. నీకే స్తోత్రాలయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను తీర్చండి అయ్యా. ఎంతోమంది ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని, ఎంతోమంది ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆదరించండి, ఆదుకోండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా.
వ్యవసాయం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. ఎటువంటి పంట నష్టాలు కలుగకుండా సహాయం చేయండి. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి దేవా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి తండ్రి. దయతో ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నేను చేసే విజ్ఞాపన మీరు ఆలకించమని, అంగీకరించమని నేను వేడుకుంటున్నానయ్యా. నా బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నా బంధువుల్లోనూ, స్నేహితుల్లోనూ, రక్త సంబంధుల్లోనూ ఎవరైతే నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను ప్రభువా. ఉన్న పాటున మార్పు చెందే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి మీరే తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి నాయన. ప్రతి ఒక్కరి అవసరతలు ఏమైనప్పటికీ కూడా మీరే సహాయం చేసి ప్రభువా, మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలు కూడా తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి. మీరు మాత్రమే మహిమ పొందాలి ప్రభువా. నిత్యము కూడా నా ప్రభువా నిన్ను అనుసరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. నువ్వు చెప్పిన మాట ప్రకారము ప్రభువా దినదినము కూడా నడుచుకుని జీవించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి ప్రభువా. ప్రార్థించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా అపవాదిని దూరపరచండి. అపవాది క్రియలన్నీ కూడా లయపరచండి ప్రభువా. నీ యొక్క ఆత్మ చేత, నీ శక్తి చేత నింపబడి భారము కలిగి ప్రభువా మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు తండ్రి నీ సన్నిధిలో నిత్యము కూడా విజ్ఞాపన చేసే కృపను, ధన్యతను అనుగ్రహించండి నా ప్రభువా. మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి అవసరత నీ నామములో తీర్చండి. ప్రతి సమస్యల నుంచి తప్పించి కాపాడి మా జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నా ప్రభువా.
నీ యొక్క ఆత్మచేత నింపబడి ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యాన్ని నిత్యము కూడా దయచేయండి నా ప్రభువా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను నా ప్రభువా మాకందరికీ దయచేయండి అయ్యా. నిత్యము కూడా నీ రాజ్యం నీ నీతిని వెతికి ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత మాకందరికీ దయచేయండి నా ప్రభువా. ఎల్లప్పుడూ ప్రభువా నీ యందు ఆనందించమంటున్నావు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి ప్రభువా. నీలో ఉన్న ఆనందము ఈ లోకములో దేనిలో కూడా లేదు ప్రభువా. దానిని మేము గుర్తెరిగి ప్రభువా ఎల్లప్పుడూ కూడా నా ప్రభువా నీ యందు ఆనందించి నీలో ముందుకు సాగే ధన్యత మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలయ్యా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నేను ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి నా ప్రభువా. మీరు మాత్రమే మహిమ పొందుకోమని నా ప్రార్థన ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని
త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.
ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.